ఆ, దిగు, ఏం కాదు ఏం కాదు, చెయ్యను ఒకటి. అయ్యా ఏ మామా, ఉమ్, దా దా దా.
హలో బ్రో నమస్తే. ముళ్ళలు మూటలు మొత్తం చదువుకొని చేపలకు వచ్చినాం. దారిలో మూటని చూసిన పోలీసు వాళ్ళు బండి సైడ్ కు పెట్టన్నారు. ఇక బండి మించి మూట దింపి పోలీసు వాళ్ళ ముందు పెట్టిన. మన దగ్గర చేపలు పట్టే వస్తువులు తప్ప ఇంకేముంటాయి చెప్పు. నాలుగు వాటర్ బాటిల్, నాలుగు డబ్బా గాలాలు. పాపం సారోళ్ళు ఆ మూటలో ఏదో ఉందనుకున్నారు, కానీ మూటిప్పి చూపించగానే ప్లాస్టిక్ డబ్బాలు, వాటర్ బాటిల్. వాటిని చూసిన పోలీస్ సారోళ్ళకు కూడా ఫస్ట్ ఏం అర్థం కాలే. తర్వాతకి చిన్నగా మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూపించిన. ఈ డబ్బాలతో చేపలు ఎట్లా పడతారు అనుకున్నాలా? అసలుకే మన సామాన్లు కూడా దొంగతనానికి స్కెచ్ చేయడానికి పోయినట్టే ఉంటాయి. ఇక్కడికి మనం రౌ చేపల కోసం పోతున్నాం. ఇదే లొకేషన్ కి మనం పోయినసారి వచ్చినప్పుడు మొత్తం ఓపెన్ ఉండే. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొత్తం తీగలు అల్లుకుపోయినాయి. ఇప్పుడు ఈ చెట్లలోంచి పోతుంటే నిజంగా దొంగతనానికి పోయినట్టే ఉంది. ఎట్లాగట్లా ఎలకలాగా కొంచెం సందు చేసుకొని దూరినాం, కానీ అల్లో మన మూట పట్టట్లే. ఎండ కూడా ఈ మధ్య ఎక్కువ కొట్టేసరికల్లా నాలుగు వాటర్ బాటిల్ ఎక్కువ వేసినాం అంతే. దెబ్బకి మూట సైజు మా ఫ్రెండ్ గా లెక్కనే అయింది. ఇదే ప్లేస్ లో నైట్ వర్షం పడ్డట్టుంది, మొత్తం రొచ్చే ఉంది. అడుగు తీసి అడుగెత్తంటే స్కేటింగ్ జరిగినట్టు జారుతుంది. ఇక మనకు కూడా ఎట్లో స్కేటింగ్ చేయడం ప్రాక్టీస్ అయింది. కానీ లొకేషన్ దగ్గరకు వచ్చినాం. ఇదే లొకేషన్ లో పోయినసారి ఫిషింగ్ రాడ్లతో రౌ చేపలు పట్టినాం. ఇప్పుడు ఫిషింగ్ రాడ్లతో పాటు రెండు పీడర్లు కూడా ఇద్దాం. ఇక మొన్న వచ్చిన వాకి ఇగో ఈడున్న చెట్టు ఊడిపడిద్ది అనుకున్నా, కానీ ఎట్టున్న చెట్టు అట్టే ఉంది, ఏం మారలే. కానీ చూడ్డానికి ఎండిపోయినట్టున్న దాని నరాల్లో ఇంకా దమ్మున్నట్టుంది. బాబాయ్ డబ్బా గలాలతో చేపలు పట్టాలంటే చాలా మందికి ఒక ఇబ్బంది ఉంటది. డబ్బాలు మొత్తం చిక్కు పడతా ఉంటాయి. అట్లా చిక్కు పడకుండా ఇగో ఇలాంటి తాడొకటి డబ్బాకి మంచిగా చుట్టండి. ఇక నువ్వు ఇంటికి పోయేటప్పుడు సదురుకొని బత్తాలు వేసిన డబ్బా నువ్వు మళ్ళా చేపలకు వచ్చి చూసినా గానీ అంతే ఉంటది. మీరు కూడా ఇంత ముందు డబ్బాలు చిక్కుపడి మస్తు ఇబ్బంది పడ్డాలా? ఇప్పుడు నేను చెప్పినట్టు అస్సలు చిక్కుపడవు. మీకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ట్రిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పినా గానీ అస్సలు లైక్ కొట్టట్లేదు. ఇట్లాంటి ఐడియాలు చెప్పినప్పుడైనా ఒక లైక్ కొట్టాలి. మరి నేను చెప్పేది చిన్న ఐడియాలైనా మీకు మస్తు ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం పీడర్లకు కూడా పిండి పెట్టుకుందాం. ఈ రోజు మనం పిండిలో గోధుమ పిండి, తౌడు, వచ్చేదారిలో నాలుగు అట్టి పళ్ళు కుళ్ళిపోయినా కనపడితే అవి కూడా కలిపినాం. పిండిని తినడానికి వచ్చిన చేప ఏమనుకుంటది? ఎత్తే వేసిన గానీ నాలుగు మంచి అట్టి పనులు ఎత్తే ఏందిరా అనుకుంటది. ఇక మనకి పీడర్లకు కూడా పిండి పెట్టుడు అయిపోయింది. దీన్ని ఇప్పుడు నీళ్ళల్లో వేసేయాలంటేనే పెద్ద టాస్క్. చుట్టూ చెట్లే, ఇటు తిప్పుదామంటే ఇటు తగులుతుంది, అటు తిప్పుదామంటే అటు తగులుతుంది.
గా కర్ర కింద పెట్టు. దగ్గరకు ఉంది కదా, వీడియో తీయడం కొంచెం కష్టం అవుతుంది.
ఇది బాగోయింది.
మనం ఇక్కడ మొత్తం రెండు డబ్బాలు వేసినాం. మనం డబ్బాలు వేసాక పెద్ద పీకే పని ఏమి ఉండదు కాబట్టి ఒక ఫిషింగ్ రాడ్ కూడా తీసుకొని వచ్చినాం. దేనికి పడే చేప దానికే పడుతుంది. మీరు కూడా ఎప్పుడైనా చేపలు పోయేటప్పుడు ఒక్కదాన్ని నమ్ముకొని అస్సలు పోవద్దు. ఒక రెండు మూడు ఆయుధాలు పట్టుకొని పోండి, దేని పని అది చేసుకుంటది. మనం ఇప్పుడు ఈ తుప్పల్లో సింగిల్ గాలం ఎత్తన్నాం. పోయినసారి ఈడికి వచ్చినప్పుడు మొత్తం తూర్తీగా ఉండాలా. మొన్న వచ్చిన వరదకి ఇప్పుడు తూర్తీగా పోయి మొత్తం ప్లేన్ అయింది. ఈడ చేపలు ఉన్నాయో లేవో ఈడ గాలం ఎత్తే గానీ అర్థం కాదు. ఇక్కడ చేపలు పడతాయో పడవో నేను పట్టి చూపిస్తా కానీ మీరైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోబోండి.
ఎట్లుంది ఎట్లుందిరా గాలం పెట్టుకోవడానికి కూడా మస్తుంది. తగిలిందిరా చేప కూడా తగిలింది.
బాబాయ్ కదిలిందిరా,
ఏదబ్బా
గ్రీన్ కలర్ డబ్బా.
ఏదా ఇదేనా?
ఇది కాదు, అదే అది ఇది అది అది అదే
ఇదా? ఉంది ఉంది,
ఉందా?
కానీ చిన్నదే అనుకుంటాను.
చాలు ఏదో ఒకటి. రే పెద్దదేరా.
ఇది పంకజ్ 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 ఇది మనకి ఈ పడి ఈ పడిగెత్తనేరా పంకజ్ దీనికి కూడా పంకజ్ పడతారా?
రే చాలు రే.
నీకు ఏడ దిగిందో చూడు, పైన దిగింది, పైన దిగిందండి.
కనుగుడ్డుకా చాలు. బా కన్నుగుడ్డు దిగిందరా.
ఏ కనుక కాదు, అర్థంది భయ్యో, అర్థంది.
నీ చూపే
ఇక్కడ దిగింది, పైన దిగింది.
గట్టి పట్టుకో. ఇంత చిన్న ప్లేస్లో ఎట్టుంటుంది రిస్క్. బయటికి తీ.
<laughs> అదే పిండుతాయి మళ్ళీ.
అదే అద్దాం. గడియ పడ్డది అది, రెడ్ దానికి పడ్డది, రెడ్ దానికి పడ్డది.
కొంచెం తిప్పెట్టపోయినా.
నేను పోదు, అది నేను తీస్తుంటేనే రాలే, గంట పట్టింది.
దా దా దా.
చెప్పలే రవ్వని
ఇది చూపిస్తుంది
కొట్టేటప్పుడే చెప్పినది రవ్వరా అని. కరెక్ట్ సెంటర్లో పడ్డది
చూడు,
రవ్వ. కొట్టేటప్పుడే చెప్పిన రవ్వని.
వీడియో చూపించచ్చు ఒకసారి. గో.
స్టార్ట్ అయింది. చిన్నగా పెట్టుకోవాలి ఎప్పుడైనా, ఎందుకంటే ఆ రవ్వ ఎప్పుడు నోట్లోకి తీసుకుంటుంది, డైరెక్ట్ నోట్లోకి తీసుకుంటుంది. ఎట్లా ఒకటి ఇబ్బంది పెడుతుంది. ఇది ఒకటి వచ్చిందంటే ఆటోమేటిక్గా అది తిరుగుతూనే ఉంటుంది.
బా సరే కొట్టిందిరా అది. ఏం పర్లే ఏం పర్లే, దా దా దా.
పంపలలో ఇబ్బంది అవుతుంది. రవ్వ క్రాసింగ్ వీడు, రవ్వ క్రాసింగ్ వీడు, రవ్వకి క్రాసింగ్ క్రాసింగ్ వాడు.
అది కొంచెం పైకని పెట్టు చిక్కం.
పెడదాం, చిన్నగా పెడతానంగా డైరెక్ట్ నోట్లోకి తీసుకుంటాను.
ఏ తిరిగిందిరా, తీతున్నా
పెద్దది పెద్దది, చాలా పెద్దది, చాలా పెద్దది.
రాని, ఏం కాదులే. అటు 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 పక్క చెత్త.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చాలా పెద్దది రా ఇది. అసలు డబ్బా పట్టుకుంటే కూడా ఆగట్లేదురా. గడ్డిలో పెట్టకపోతే ఎగిరిపోయేదిరా. మామూలు గడ్డి కాదు.
ఏం కాదులే రాని.
ఎగిరిద్దారా?
అటు అటు ఇందాక అటు తీసినా, అటు తీ. చెత్త చెత్తలోకి పోయినా తీద్దాం, ఏం కాదు అవసరం అయితే.
వద్దు బాబా, కట్టాలి.
తొందర తొందర తీరా.
అసలు మామూలు కొట్టలేదు అసలు. పెద్దదిరా.
కానీ
ముక్కుడు పంపితే
సెట్లో ఫ్రై అవ్వడానికి వస్తున్న రవ్వ.
బొచ్చయి ఉండాలిరా.
మనోడు.
ఏనా బొచ్చయి ఉండాలి.
అరే నీళ్ళలోకి ఎందుకు కొనిస్తున్నావురా?
బా రవ్వరా, రవ్వ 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 అక్కడిదేనా? అమ్మ
పూర్తిగా తట్టుకుంది అనుకో. అవపడదు అవపడదు.
కొద్దిగా కిందకి పడుతుంది.
దిగు, ఏం కాదు ఏం కాదు. చెయ్యను ఒకటి.
పెద్దదిరా పెద్దదిరా.
ఓకే ఓకే రే దిగురా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అంటే చెయ్యి, నాకు చెయ్యి. అయ్యా క్యాచ్ it. ఏ మామా ఓకే.
Solid piece. డబ్బా తిరగానే ఎట్లా అయిపోయినా పెద్దది అది. ఏంద్ర పైన తగులుతానేంద్ర అన్నీ. అది తినడానికి పోయినప్పుడు
రే రే
మూడు
ఆగు, చెయ్యి చెయ్యి, ఇది తీసే, గాలం తీసే. ఆగాగు, ఇటు పక్కే ఉండు, నేను నేను తీసుకొస్తుంది. రే నేను తీసుకొస్తా.
ఇక్కడ వేస్తలేరా? ఇది వేస్తలే, ఇది వేస్తలే.
మా జిలక కొట్టిద్దిరా.
సాలిడ్ పీస్ అది.
క్యాచ్ it.
అర్ధ రూపాయి అర్ధ రూపాయి పిండి లేకుండా తిన్న చూడరా.
అందుకే పడ్డది.
కొద్ది సైజు లేదు అది. ఇంకా హ్యాపీగా వచ్చింది. దేనికైనా తట్టిద్ది అనుకున్నా.
తడితే దిగమన్నాగా
మొత్తం అయ్యే ఉన్నాయి. కం ఏమంటారు, ఫ్రూట్ తీగలే ఉన్నాయి కదా.
పూర్తిగా అయినా దిగుతాం మనం, చేప పడాలి ఫస్ట్.
చేప పడితే ఎంత ధైర్యం వస్తుందారా. ఏ ఏ కలర్కి పడ్డదిరా? గ్రీన్ కా రెడ్ కా పడ్డది? గ్రీన్కే కదా,
చూడలేమో నేను కలరు.
గ్రీన్కే పడ్డది. చెట్టు లేదురా అడ్డు, ఇక్కడ చెట్టు, ఈ చెట్టు అడ్డు ఉన్నదిరా. ఓకే.
బాబాయ్ మనకు వచ్చిన గంటలోనే మస్తు చేపలు పడ్డాయి. ఇక మంచిగా ఆటో స్టార్ట్ అయింది. బత్తా నింపుకొని పోవచ్చు అనుకున్నా. పడ్డ వరకు పడ్డాయి డబ్బాలు ఇక సప్పుల్లో. ఈ చేపలు కూడా పడ్డప్పుడు ఎమ్మటెమ్మటే పడతాయి బాబాయ్. ఒక్కసారి పడుడు ఆగిందంటే ఇక డబ్బాలు చదువుకొని ఇంటికి పోవడం బెటర్. మనం కూడా అదే పని చేస్తున్నాం. అసలుకే పొద్దున పూట కూడా టిఫిన్ చేసి రాలే, మస్తు ఆకలి అవుతుంది మనకి. ఇప్పుడు దాకా మొత్తం కొన్ని చేపలు పడ్డాయి. అందులో ఒక చేప మాత్రం మస్తు పెద్దగా ఉంది. ఆ చేపలేందో మీకు కూడా చూపిస్తా. మీకు కూడా ఎప్పుడైనా చేపలు పడ్డంత వరకు పడి ఆగిపోయింది అనుకో, ఆడ టైం వేస్ట్ చేసి ఎండకెండకుండా సామాన్లు చదువుకొని ఇంటికి పోండి బాబాయ్. ఇక మనకు బడ్డ చేపలు మీరు కూడా చూడండి.
పట్టినా పట్టి రావట్లేదురా
దానికి అంతే ఉంటాయి ఇక.
అసలు అందుకనే ఇది రావట్లేదు. అబ్బో, ఇది కొత్త సైజు ఎదురు.
మనకి పడ్డ చేపలన్నిట్లో ఇదొక్కటే కొంచెం పెద్ద చేప, తక్కువ లేదు, కోతే మా ఇంటికి సరిపోతది. దాంతో పాటు ఒక పంకస్ చేప, ఒక చిన్న రవ చేప కూడా పడ్డది. నేను ఎక్కడ చేపలు పట్టడానికి పోయినా పంకస్ చేప మాత్రం నన్ను అస్సలు వదలట్లే. ఇక ఆ చేపకు కూడా నేనంటే లవ్ అనుకుంటా. ఇప్పుడు మనకు పడ్డ చేపల్ని ప్యాక్ చేసుకుని ఇంటికి పోతున్నాం. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం. రైట్ మళ్ళా.